హై మాస్టర్స్, అందరికీ నమస్తే. Welcome to J P S Wisdom. మౌనం, the voice of silence. మాట మౌనం, మనసు మౌనం, ఆలోచన మౌనం. ఇక్కడ మౌనం అంటే పూర్తిగా సైలెంట్గా ఉండమని కాదు మాస్టర్స్. మన ఆత్మ జ్ఞానం కోసం, ఆధ్యాత్మిక ఎదుగుదల కోసం మనకు ఏది అవసరమో అది మాత్రమే మాట్లాడాలి, అది మాత్రమే చూడాలి, అది మాత్రమే వినాలి, అది మాత్రమే యోచన చేయాలి. అప్పుడే మనము మౌనంలో శూన్యంలో ఉంటాము. అందుకే మనకి పత్రిసారు నోటిలోని మౌనం, మనసులోని శూన్యం, దాని పేరు ధ్యానం అని చెప్పారు. అలాగే మౌనం అంటే మనకి టక్కున గుర్తొచ్చేది రమణ మహర్షి గారు. ఎందుకంటే ఆయన జీవితంలో ఎప్పుడు కూడా ఒక్క మాట కూడా వృధాగా మాట్లాడలేదు అని పత్రిసార్ చెప్పారు. ఏది అవసరమో, ఎంత అవసరమో అది మాత్రమే ఆయన మాట్లాడారు. అందుకే ఆయన మౌన యోగి. మనం కూడా అంత అద్భుతమైన మౌనాన్ని పాటిద్దాం, ఆచరిద్దాం. అద్భుతమైన ఆధ్యాత్మిక యోగులుగా, గురువులుగా విరాజిల్లుదాం. మనం మన స్వాధ్యాయోగాలో న్యూ ఎనర్జీ అనే అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటూ వస్తున్నాం. నిన్నటి భాగంలో కూడా మనం మౌనంలోనే సృష్టించాలి అనే విషయాల గురించి తెలుసుకున్నాం. అలాగే టేలర్ కథలో ఎవరు ఏ జన్మ ప్రణాళిక తెచ్చుకున్నా కూడా అది వాళ్ళ అనుభవ జ్ఞానం కోసమే. అంటే ఇక్కడ వాళ్ళు అంటే స్పిరిట్ మాస్టర్స్. అంటే మనము ఏదైతే ఈ జన్మ ప్రణాళిక తెచ్చుకున్నామో ఇది స్పిరిట్కు జ్ఞానం అందించడం కోసం, అంటే స్పిరిట్కు అనుభవ జ్ఞానం కోసం మాత్రమే మనము ఈ జన్మ ప్రణాళికను ఎంచుకొని వచ్చాము. అంటే స్పిరిట్ ఇక్కడ కంప్లీట్గా ఈ భూమి మీదకు వచ్చి తను ఈ అనుభవ జ్ఞానాన్ని తీసుకోలేదు కాబట్టి ధన తనలో నుంచి ఒక చిన్న అంశను, అంటే ఒక కణం రూపంలో ఈ భూమి మీదకు పంపిస్తుంది. ఆ కణమే ఈ భౌతిక దేహం తీసుకొని ఇక్కడ రకరకాల అనుభవ జ్ఞానాలను తీసుకుంటూ అనేక జన్మల్లో ఆ జ్ఞానం స్పిరిట్కు అందేలా చేస్తుంటుంది. అందుకే మనం ఒక్కొక్క జన్మలో రాజుగా, పేదగా, గుడ్డివానిగా, వికలాంగునిగా, క్రూరుడిగా, మోసగాడిగా, దొంగగా, వేశ్యలుగా, తాగుబోతులుగా ఇలా రకరకాల జన్మలు తీసుకుంటాం. ఇవన్నీ కూడా మన స్పిరిట్కి అనుభవ జ్ఞానం కోసం మాత్రమే. అయితే ఇవన్నీ మనకు కర్మగా ఎప్పుడు క్రియేట్ అవుతాయంటే ఈ భూమి మీద మనం ఆడుతున్న నాటకాన్ని నాటకంగా మాత్రమే చూడగలిగితే అప్పుడు మనకి కర్మ అంటదు. కానీ ఇది ఎప్పుడైతే మనము మనసుకు తీసుకుంటామో, దీన్ని సీరియస్గా తీసుకొని ఎప్పుడైతే అందులోనే మనము జీవిస్తూ ఉంటామో అప్పుడు మాత్రమే అది మనకు కర్మగా క్రియేట్ అవుతుంది. కానీ ఇప్పుడు మనం ఎవరైతే ఈ ధ్యానం జ్ఞానం ద్వారా మనం న్యూ ఎనర్జీలోకి వెళ్తున్నామో, మనం సత్యం తెలుసుకుంటున్నామో, ఏది నాటకము, ఈ భూమి మీదకు మనము వదిలించుకోవడానికి వచ్చామే కానీ తగిలించుకోవడానికి రాలేదు. ఇటువంటి విషయాలన్నీ, ఈ సత్యాలన్నీ మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్ళే కొద్దీ మనం ఏదైతే ఈ కర్మ చిట్టాను పెంచుకుంటూ వచ్చామో అదంతా కూడా మన నుంచి రిలీజ్ అయిపోతుంది. అంటే మన పాత గతమంతా కూడా మన నుంచి రిలీజ్ అయిపోతుంది. దాని గురించే మనకి నిన్న టైలర్ కథలో తెలుసుకున్నాం. అయితే ఈరోజు మనం గిల్టీ భావన గురించి తెలుసుకుందాం మాస్టర్స్. ఈ అపరాధ భావన మనకు తొలి సృష్టి దాటడానికి ఉద్యమించినప్పటి నుంచి వస్తుంది. మనం చేసే ప్రతి పనిలోనూ దీని ప్రభావం మనకు కనిపిస్తుంది. జన్మలు తీసుకుంటున్నామంటే తప్పు చేసినందువల్ల అనే భావన, కష్టాల అనుభవాలను ఎంచుకుంటున్నామంటే తప్పు చేసామన్న భావన, మన మానవ తత్వమే దివ్యమైనదని, ఈ మాన మానవ తత్వమే విశ్వానికి ఎంతో మేలు చేసిందని తెలుసుకోవాలి. మనం రోజుకు కనీసం ఒక్క క్షణమైన మన దివ్యత్వంలో ఉండటం నేర్చుకోవాలి. ఇదే మన సాధన. అంటే మనకు మనం చెప్పుకుంటున్నామన్నమాట, మనం ఏ తప్పు చేయలేదని. అలా కొంతకాలం చెప్పుకునేసరికి మనలో క్రమేణా ఆ భావన స్థిరపడుతుంది, దాని మీద నమ్మకం కలుగుతుంది. ఆ భావనలో జీవించడం నేర్చుకుంటాము. మనలోని అపరాధన భావన మనల్ని మనం హీనంగా చూసుకునేలా చేస్తుంది. అందువల్ల ఇలాంటి దివ్య క్షణాలకు నాకు అర్హత లేదు అనే భావన మనలో కొందరిలో ఏర్పడి ఆ దివ్య క్షణాల నుంచి బయటపడిపోతుంటాము. అలా ఫీల్ అవ్వవలసిన పని లేదు. మనలో ప్రతి ఒక్కరం దానికి అర్హులమే. అర్హత ఆసక్తిని బట్టి, శ్రద్ధను బట్టి వస్తుంది. ఈ విషయం మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. న్యూ ఎనర్జీలకు వస్తే కష్టాలు మాయమైపోతాయని వచ్చాము, కానీ కష్టాలు వస్తూనే ఉన్నాయి, ఇంకెందుకు ఇందులో ఉండటం అని అనిపించవచ్చు. ఈ సమయంలో మనం న్యూ ఎనర్జీ గడపలో ఉన్నాము.
ఇటు పూర్తిగా ద్వంద్వత్వంలోనూ లేము, అటు పూర్తిగా న్యూ ఎనర్జీలోనూ లేము. రెంటికి మధ్యలో ఉన్నాము. కనుక పాతది పూర్తిగా వదలలేదు, కొత్తది పూర్తిగా వంటబట్టలేదు. అసలు మనమున్న స్థితిని గురించి చెప్పుకోవాలంటే పాత ఎనర్జీని వరండాలోను న్యూ ఎనర్జీని లోపలి గదిలోనూ పోలిస్తే మనం వరండాలో నుంచి లోపలి గదిలోకి వెళ్ళేటప్పుడు ముందు ఒక కాలు లోపలికి పెడతాము. కాలు లోపల పెట్టినంత మాత్రాన మనం గదిలోకి వెళ్ళిపోయినట్లు కాదు. మనలో కొంత భాగం మాత్రమే గదిలోకి వెళ్ళింది. కానీ మనం ఇంకా వరండాను పూర్తిగా వదిలిపోలేదని గుర్తుంచుకోవాలి. కనుక కష్టాలు వస్తూనే ఉంటాయి. కష్టాలు కష్టాలుగానే తోస్తుంటాయి. వాటిని కష్టాలుగా కాకుండా పరిస్థితులుగా మనం అర్థం చేసుకోవాలని టోబయాస్ చెప్పింది మనం గుర్తుపెట్టుకోవాలి. మన దృక్పథం నెమ్మదిగా మార్చుకోవాలి. ఈ పరిస్థితిలో ఒక్కోసారి అంత గందరగోళంగా కూడా అనిపించవచ్చు. అలవాటుగా స్పిరిట్ని పిలుస్తాము, ఏంజల్స్ని పిలుస్తాము, మన మార్గదర్శకులను పిలుస్తాము. ఏం చేయాలో బోధపడటం లేదని. స్పిరిట్ కానీ ఏంజల్స్ కానీ ఎవరు కానీ మన కోసం ఏమీ చేయలేరు. పైగా వాళ్ళు దూరం వెళ్ళారు కదా, అది మరిచిపోరాదు మనం. మన లోపలున్నది మనతో మాట్లాడాలని, వ్యక్తమవ్వాలని ప్రయత్నిస్తోంది. కానీ మనం దివ్య క్షణాల నుంచి బయట ఉన్నప్పుడు దానిని వినలేకపోతున్నాము. అందుకే దివ్య క్షణాలలో జీవించడం అలవర్చుకోవాలి. దివ్య క్షణాలలో మన మనసు విచ్చుకోనుంటుంది, ఆలోచన రహితంగా ఉంటుంది. కనుక లోపల నుంచి కాంటాక్ట్ వస్తుంది. మనం తొలి సృష్టి నుంచి బయటికి వచ్చామంటే అది మనం తప్పుగా ఆలోచించడం వల్ల కాదు అంటాడు టోబయాస్. అప్పటికి అలాంటి ఎనర్జీ అక్కడ ఏర్పడిపోయి ఉన్నది. అదే మనల్ని ద్వంద్వత్వంలోకి పడేసింది. ఉరుము మన లోపల వినపడేలా చేసింది. మనం అలా వచ్చేయటం వల్ల స్పిరిట్ని వ్యతిరేకించామన్న భావనలో మనం ఉన్నందువల్ల తప్పు చేశామనే ఫీలింగ్ మనలో కలిగింది. తొలి సృష్టి అంచులు దాటకుండానే మనకు దాని ప్రభావం గోచరమైనదంటే ఆ వివరం స్పిరిట్కి తెలియదని కానీ స్పిరిట్ దానికి వ్యతిరేకమని కానీ మనం భావిస్తే స్పిరిట్ నిజ తత్వాన్ని మనం అర్థం చేసుకోలేదన్నమాట. అగ్నిగోడ అనుభవం బాంబు వేసినంత బలంగా వచ్చి మనల్ని తొలి సృష్టి బయటికి ఎంత బలంగా విసిరేసిందంటే ఆ దెబ్బకు మనం అసలు ఎక్కడి నుంచి వచ్చామో ఆ మూలాన్నే మర్చిపోయాము. దేవుడి దృష్టిలో మనం పతనం కాలేదు. స్పిరిట్ పట్ల ప్రేమతో ఏ ఏకత్వం నుంచి ద్వంద్వత్వంలోకి అడుగుపెట్టినట్లు మాత్రమే భావిస్తున్నారు ఆవలి వైపు వాళ్ళు. మనము అందులోని వాస్తవాన్ని అంగీకరించక తప్పదు. న్యూ ఎనర్జీ కొత్తిల్లు ఓవెన్.
మన న్యూ ఎనర్జీ కొత్త ఇంట్లో ఎక్కువసేపు గడపమంటున్నాడు మనల్ని టోబయాస్. అటు ఇటు తిరగడం ఎక్కువైపోయి మన కొత్త ఇంట్లో ఎక్కువసేపు గడపడం లేదు. మన న్యూ ఎనర్జీ కొత్త ఇంట్లో ఒక వంట ఇల్లు ఉన్నదంటూ అటువైపుకు తీసుకుపోతాడు మనల్ని టోబయాస్. మన వంటిల్లు ఎంతో పెద్దది, అందమైనది. ఆ వంటింట్లో ఒక ఓవెన్ ఉన్నది. ఈ ఎనర్జీ ఓవెన్ మన ఎనర్జీకి గుర్తు. మన ఆలోచనలో మనం ఏర్పరచుకున్న ఈ ఓవెన్ దివ్యమైనది. మనకేదైనా సమస్య ఏర్పడితే దానిని ఆ ఓవెన్లో పెట్టమంటాడు. వంటకం ఓవెన్లో పెట్టి అది వండటం పూర్తయ్యే వరకు ప్రశాంతంగా ఎదురు చూస్తాం కదా, అలాగే సమస్యను ఓవెన్లో పెట్టాలి. ఇక దాని గురించి ఎలాంటి దిగులు లేకుండా పూర్తి నమ్మకంతో ప్రశాంతంగా ఉండిపోవాలి. దీనిని ఉపయోగించడం మొదలుపెట్టిన కొత్తల్లో ఇతరులతో సంబంధం లేకుండా మనకు మాత్రమే ఏర్పడిన సమస్యను దానిలో పెట్టమంటాడు. అన్నప్రాసన రోజే ఆవకాయ పనికిరాదు కదా, కనుక చిన్న చిన్న సమస్యలను మొదట్లో అందులో పెట్టాలి. అవి తీరినప్పుడు మన మీద మనకే నమ్మకం ఏర్పడడం మొదలవుతుంది. అప్పుడు ఇతరుల ప్రమేయమున్న మన సమస్యలను అలాగే పరిష్కరించుకోగలుగుతాము. మనం మొదట్లోనే క్లిష్టమైన పెద్ద సమస్యలను ఓవెన్లో పెట్టకముందే అవి నెరవేరటం బాగా ఆలస్యమయ్యేసరికి మనకు నమ్మకం సడలిపోతుంది. కనుకనే మొదట చిన్న చిన్న వాటిని పెట్టాలి. మనం ఇంకా నేర్చుకుంటున్నాం కాబట్టి తడవకు ఒక సమస్యను మాత్రమే ఓవెన్లో పెట్టాలి. పెట్టి ఇరవై నాలుగు గంటల నుంచి తీసేయాలి. ఫలితం వచ్చిందో రాలేదో చూసుకొని అవసరమైతే మరో ఇరవై నాలుగు గంటల పాటు పెట్టాలి. ఇది అనుకూలించినప్పుడు ఎన్ని సమస్యలనైనా ఎలాంటి సమస్యలనైనా పరిష్కరించుకోగలుగుతాము. దీని పరిష్కారం కోసం మనం ప్రార్థన కానీ సంకల్పం కానీ చేయనవసరం లేదు. మన దివ్యత్వంలో నమ్మకం ఉంచి దానిని ఓవెన్లో పెట్టేయాలి. మనం న్యూ ఎనర్జీలో సృష్టికర్తలమయ్యే మార్గంలో ఇది ఒక దశ. అన్నం తినేసి అది అరిగిపోతుందిలేమ్మని ఎలా ప్రశాంతంగా ఊరుకుంటామో అలాగే ఓవెన్లో విషయాన్ని పెట్టి అది పరిష్కారం అయిపోతుందని ప్రశాంతంగా ఉండిపోమ్మంటాడు టోబయస్. సమస్య వచ్చినప్పుడు దానిని స్పిరిట్ మనకు ఇవ్వలేదని, మనమే దానిని తెచ్చుకున్నామని ఎరుక ఏర్పరచుకోవాలి. న్యూ ఎనర్జీని ప్రేమగా అల్లడం కోసమే మనం సమస్యలను తెచ్చుకుంటున్నాము, అంతేగాని ఏదో తప్పు చేసి శిక్షగా కాదు. ఇలా ఓవెన్లో పెట్టిన సమస్యలు న్యూ ఎనర్జీలో సహజ పరిష్కారాన్ని తెస్తాయి. ఒక అద్భుతమైన కొత్త ఎనర్జీని సృష్టిస్తుంది ఈ ప్రక్రియ. తిరిగి టేలర్ కథలోకి వస్తే ఆమె తన పర్సును అంటే ఆర్థిక పరిస్థితి బాగుపడాలని ఓవెన్లో పెట్టింది. వారం తిరిగేసరికి ఆమె ఉద్యోగం పోయింది. ఏం జరుగుతున్నదో ఆమెకు అర్థం కాలేదు. అయితే ఓవెన్ మీద తన దివ్యత్వం మీద నమ్మకం మాత్రం సడలలేదు. తనకు పుష్కలంగా ధనం ఉండాలంటే తన ఉద్యోగమే దానికి ఆటంకమని ఆమెకు తెలుసు. తనను అది కట్టిపడేసి పరిమితిలో ఉంచింది. తనకిక ఉపయోగపడని అనుభవాలు ఇస్తోంది. పుష్కలంగా తనకు డబ్బు రాకుండా పరిమితులు ఏర్పరిచింది. అందుకే ఓవెన్ ఆమె ఉద్యోగాన్ని మార్చింది. తన ఉద్యోగం పోగొట్టుకోగానే మొదట్లో టేలర్ భయపడింది. దాంతో తన భయాన్ని కూడా ఓవెన్లో పెట్టింది. అంటే తన భయాన్ని తన దివ్యత్వానికి అప్పగించిందన్నమాట. కొత్త కొత్త పరిస్థితులు ఎదురవసాగాయి. వాటి అన్నింటినీ ఓవెన్లో పెట్టేది. చివరికి ఆమె దివ్యత్వం ఆమెకు సరి అయిన బ్యాలెన్స్ను సమకూర్చింది. టేలర్ తనని తాను నమ్ముకున్నది. తన సమస్యలను ఏంజల్స్కో, మార్గదర్శకులకో, స్పిరిట్కో అప్పగించలేదు. మన దివ్యత్వంలో ఉన్న అందం, బ్యాలెన్స్, ప్రేమ అన్నింటి గురించి మనం తెలుసుకుంటాము. మన దివ్యత్వాన్ని మనం ఇంతకాలం నమ్మలేదు. మనం అలా నమ్మటానికి అనుకూలంగా లేకపోయింది భూ ఎనర్జీ కూడా. ఇప్పుడు అది అనుకూలంగా ఉన్నది. మనకు ఏదైనా అర్థమయ్యేలా చెప్పాలంటే పోలికలతో చెప్తే బాగా అర్థమవుతుందని టోబయాస్ ప్రయత్నం. అందుకే ఓవెన్లో పెట్టడం, తీయడం అంటూ చెప్తున్నాడు. ఆచరణలోకి వచ్చినప్పుడు మనం ఓవెన్లో పెట్టినా పర్వాలేదు, లేకపోతే పరిష్కారం తోచని ఆ సమస్యను తలుచుకొని అది పరిష్కారం ఎలా కావాలో మనం సూచించకుండా కావలసిన విధంగా అది పరిష్కారం అవ్వాలని అనుకుని మానసిక మౌనంలోకి వెళ్ళిపోయి శ్వాసను గమనిస్తూ ఉండిపోవడమే. ఏం జరుగుతుందో, ఎలా పరిష్కారం అవుతుందో చూసినప్పుడు మనకే చెప్పలేనంత ఆశ్చర్యం వేస్తుంది. పిట్టగోడ వెనకాల నిలబడితే, పిట్టగోడ వెనకాల నిలబడమని టోబయాస్ చెప్పిన దానికి ఆచరించి తనకు వచ్చిన అనుభవాన్ని ఒక సౌంబ్రా వివరించాడు. ఇది ఈ ప్రాసెస్లో మనందరికీ వచ్చే అనుభవమే. మనుషులకు దూరంగా ఉండటం మనం మొదలుపెట్టినప్పుడు దశల వారీగా మనకు కొన్ని రకాల అనుభవాలు వస్తాయి. మొదట్లో అన్నింటినీ పట్టించుకుంటూ ఉండిన మనం దూరంగా ఉండడం అలవర్చుకోవాలని నిశ్చయించుకున్నాక అది సహజంగా దూరం అవడం కాదు కనుక బలవంతంగా ప్రయత్నపూర్వకంగా దూరంగా ఉంటున్నాం కనుక మొదట్లో కొంతకాలం ఎవరి కర్మ వాళ్లే అనుభవిస్తారు లెమ్మని బయటకు ఊరుకుంటాం. కానీ అలవాటు పడిన మనసు ఊరుకోలేదు కదా. గతంలో పెద్దగా అనేసే మాటలన్నీ ఇప్పుడు తనలోనే అనుకుంటూ ఆ వ్యక్తి తన ఎదురుగా ఉన్నట్టు మనసులోనే ఊహించుకుని మాట్లాడేస్తూ, పోట్లాడేస్తూ, తిట్టేస్తూ ఉంటుంది. కొన్ని రోజుల పాటు మనం మనుషుల నుంచి మానసికంగా మరింత దూరంగా ఉండడం మొదలు పెడితే, అంటే పిట్టగోడ వెనక నిలబడడం మొదలు పెడితే మన మనసులో నిరంతరంగా వాళ్లతో నెగిటివ్గా వాదనలు చేసుకుంటుంటాము. మాటలు విపరీతమైపోతుంటాయి. అవి మనకు నచ్చదు.
హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ వల్ల అలా జరుగుతోందని సరిపెట్టుకుంటారు కొందరు. కానీ అది నిజం కాదు. కొంతకాలానికి ఆ మాటలు తగ్గుముఖం పడతాయి. మన ప్రవర్తనలో కోపం పాలు తగ్గుతూ వస్తుంది. దీనినే నెగిటివ్ వాదనలు అని చెప్పుకున్నాం. పిట్టగోడ వెనుక నిలబడడాన్ని ప్రయత్నపూర్వకంగా ఆచరించాలి. మొదట్లో ద్వంద్వత్వంలోకి పడిపోతూనే ఉంటాం. ఒకదానికొకటి దూరం జరుగుతున్న రెండు భూముల ఎనర్జీని అనుభవిస్తున్న వైనమట ఇది. కొందరితో అనుబంధాలు, కొన్ని రకాల అనుభవాలు ఇంకా కొనసాగడం సబబు కాదు. అలాంటి అనుబంధాలు దూరం అవుతున్న అనుభవం ఇది. తలలో మాటలు వినిపిస్తున్నాయంటే ఇంకా వాటితో ఎన్నో రకాలుగా కనెక్షన్ ఉన్నట్లే లెక్క. కొత్త భూమి ఎనర్జీ కొత్త స్థాయిలకు వెళ్లే కొద్దీ గతానికి మనల్ని కట్టిపడేస్తున్న పాత శృంఖలాలు ప్రేమలో కరిగిపోతాయి. అవి ఖరారుగా నెమ్మదిగా కరిగిపోతాయి. మనసులో విపరీతంగా మాటలు వినిపిస్తున్నాయని మనం కంగారు పడుతుంటాం. అది రిలీజింగ్ ప్రాసెస్లో ఒక భాగం. అలా మనసులో చర్చలు జరిగినప్పుడు పిట్టగోడ వెనకాల నిలబడి మన జీవితంలో ఘర్షణను, సమస్యల్ని తెచ్చిపెడుతున్న వారిని సైతం మనం గౌరవించాలి. వాళ్ళ తప్పుల్ని ఎంచకూడదు. మనం అలా వారిని గౌరవిస్తూ పిట్టగోడ వెనకాల నిలబడేసరికి పాత ఎనర్జీలో మిగిలిపోయిన చివరి మొక్కలు కరిగిపోతాయన్నమాట. మార్పులను ఆశించి ఆదరించాలి. ఈ మీటింగుకు సనందుని కుటుంబం నుంచి ఒక వ్యక్తి వచ్చాడు. ఇక్కడ కుటుంబం అంటే ఎనర్జీ కుటుంబం అన్నమాట. ఆ వ్యక్తిని మనం యెషువా బెన్ జోసెఫ్ లేదా జీసస్ అంటాము. ఆయన మనందరి దగ్గరకొచ్చి మన నొసటన ముద్దు పెట్టుకుంటున్నాడు. ఈ మాటలు చెప్తున్నప్పుడు అక్కడ ఏర్పడిన ఎనర్జీకి టోబయాస్ ఎంత ఎమోషనల్గా ఫీల్ అయ్యాడంటే మాట్లాడడం కూడా కష్టమై కాసేపు మౌనం వహించాడు. మనం న్యూ ఎనర్జీ టెంప్లేట్లను సృష్టించే కార్యక్రమంలో ఉన్నాము. మన చుట్టూ మన లోపల ఎన్నో మార్పులు వస్తున్నాయి. ఈ మార్పు మనకు కొత్త శక్తిని తెచ్చిపెడుతుంది. దాంతో మనలో న్యూ ఎనర్జీ టీచర్స్ కావడానికి అవసరమైన బ్యాలెన్స్, ప్రేమ, సానుభూతి ఏర్పడతాయి. మన ఆరాలో క్రింజన్ రంగు కనపడడం మొదలవుతుంది. ఇది టీచర్ కావడానికి చక్కని గుర్తు. జ్ఞాని అయిన ఒక టీచర్ కావడానికి గుర్తు క్రింజన్ ఎనర్జీ. రాబోయే వాళ్లకు మనం టీచర్లమవుతాము. అగ్నిగోడలో మార్పు. మనం దాటి వచ్చేశాక అగ్నిగోడలో కూడా మార్పులు వచ్చాయి. ఇప్పుడు అది ఎలా మారిందంటే, తొలి సృష్టిలోని వారు మనలా ముక్కలు చెక్కలు కాకుండానే భూమి దాని గుండా దాటుకు రాగలుగుతున్నారు. తొలి సృష్టి అంచులు విస్తరిస్తాయి.
అగ్నిగోడను దాటి విస్తరిస్తాయి. మనం సృష్టించిన ఈ కొత్త వాతావరణంలోకి విస్తరిస్తాయి. మన అసలు ఇల్లు మన దగ్గరకే వచ్చే రోజు ముందు ముందు ఉన్నది. ఇల్లు వదిలి వచ్చిన తర్వాత మనం సాధించగలిగిన కార్యం వల్ల అహమాస్మి రాజ్యం అద్భుతమైన రాజ్యంగా తయారైంది. మన చైతన్యపు లోతులలో మార్పులు ఏర్పడుతున్నాయి. మన డిఎన్ఏ కన్నా లోతైన స్థాయిలో, అయస్కాంత ఎనర్జీ నమూనాల కన్నా లోతుగా, మన అంతర్ ప్రకంపనల కన్నా లోతుగా మార్పులు సంభవిస్తున్నాయి. పాలరాళ్ళు ఇంతవరకు మనం కొన్ని వేల సంవత్సరాల పాటు చీకటి జన్మలు, కొన్ని వేల సంవత్సరాల పాటు వెలుగు జన్మలు తీసుకుంటూ వస్తున్నాం. ఇవి మనకు తేలికగా అర్థం కావడం కోసం టోబయాస్ పాలరాళ్లను సింబాలిక్గా చెబుతున్నాడు. ఆ పాలరాళ్ళు మన స్థితులు అన్నమాట. ఒక పాలరాయి సహజంగా తెల్లది, మరొకటి సహజంగా నల్లది. తమ సహజ వర్ణాలను పక్కన పెట్టి ఆ రెండు పాలరాళ్ళు కాలానుగుణంగా తెలుపు వైపుకు నలుపు వైపుకు మొగ్గుతున్నాయి. కనుక కొంతకాలం చీకట్లో ఉన్నట్లు, కొంతకాలం వెలుగులో ఉన్నట్లు అనిపిస్తుంది. ఈ మార్పు మనతో పాటు జనరల్గా భూ చైతన్యంలో కూడా వస్తూ ఉన్నది. చీకటి వెలుగులలో ఒక వైపు నుంచి మరోవైపుకు ఆ రెండు పాలరాళ్ళు షిఫ్ట్ కావడానికి రెండు వేల సంవత్సరాలు పట్టేది. అయితే ఇప్పుడు ఆ షిఫ్ట్ వేగం పుంజుకున్నది. ఒకదాని నుంచి మరో దానికి మారడం చాలా త్వరగా జరుగుతున్నది. ప్రతి కొన్ని సంవత్సరాలకు ఒక్కసారి జరుగుతున్నది. రాను రాను పాలరాళ్ళు ఇంకా త్వరగా రంగులు మారుస్తున్నాయి. ఎంత త్వరగా వాటి రంగు మారుతున్నదంటే ఎప్పుడు చీకటి ఉన్నదో ఎప్పుడు వెలుగు ఉన్నదో స్పష్టంగా చెప్పలేనంత త్వరితంగా మారుతోంది. అటు చీకటి కాకుండా ఇటు వెలుగు కాకుండా స్వచ్ఛంగా ఉన్న మానవులు చాలా కొద్ది మంది ఉన్నారు ఇప్పుడు. ఆ స్వచ్ఛతలో తెలుపు గాని నలుపు గాని స్పష్టంగా కనపడవు. ఆ రెండు కలిసిన బూడిద రంగు కనిపిస్తుంది. ఇది మూడవ పాలరాయి. ఇది స్వచ్ఛమైన పాలరాయి అన్నమాట. తెలుపు నలుపులను తనలో సమన్వయించుకుని గ్రే కలర్లో ఉంటుంది రాయి. తెలుపు నలుపు రెండు ఉంటాయి ఈ బూడిద రంగు పాలరాయిలో. అంటే దీనిలో ఇది తెలుపు ఇది నలుపు అన్న భావన ఉన్నది కనుకనే ఆ రెండు రంగులు కలిసి గ్రే రంగు ఏర్పడింది. ఈ మూడు రంగుల పాలరాళ్ళు ఓల్డ్ ఎనర్జీలోనే ఉన్నాయి. మరి ఈ మూడింటిలో ఇది చీకటి ఇది వెలుగు అనే భావన ఉన్నది కదా. ఆ భావన ఉన్నంత వరకు మనలో ఓల్డ్ ఎనర్జీ లక్షణాలు పోనట్లే లెక్క.
ఈ ఎనర్జీలను ధరించి ఉన్నవాళ్ళు మానవులందరి లోపల అంతర్గత డైనమిక్ ఎనర్జీ నిర్మాణాన్ని మార్చడంలో సహాయం చేస్తున్నారు. సంతోషంగా ఉన్న వాళ్ళను గౌరవించాలి మనం. మన సంప్రదాయబద్ధ సమాజం ఎవరినైతే ఎగతాళి చేస్తుందో వాళ్లను గౌరవించాలి. చాలా కష్టతరమైన సమస్యతోనే వాళ్ళు పనిచేస్తున్నారు. వాళ్ళు నలుపు తెలుపులలో ఏ ఒక్కదాని వైపుకో మొగ్గరు, తటస్థంగా ఉంటారు. అందుకే బూడిద రంగు అన్నాము. అయితే ద్వంద్వత్వపు స్పృహ వా వాళ్లల్లో ఉంటుంది. ద్వంద్వాల మధ్య ఉన్న అగాధాన్ని పూడుస్తున్నారు వాళ్ళు. వాళ్ళ శ్రమను గుర్తించి గౌరవిద్దాము. ఏ రంగుకు పూర్తిగా చెందకుండా రెండు రంగులను అంగీకరించి ఇంకా తటస్థంగా, ఇలా తటస్థంగా ఉన్నందువల్ల ఏదో కొత్తది జరుగుతోంది. ఒక సరికొత్త పరిస్థితి ఏర్పడుతోంది. నలుపు కాక తెలుపు కాక ఆ రెండు కలిసిన బూడిద రంగు కాక స్ఫటికమంత స్వచ్ఛత ఏర్పడుతోంది. ఇందులో అసలు ఏ రంగు ఉండదు. మనలోని దివ్య ఎనర్జీని వెలికి తెచ్చేది ఇదే. మనలో ఇంతవరకు నిద్రాణంగా ఉన్న ఎనర్జీని జాగృతం చేసేది ఇదే. మరో కొత్త పాలరాయి అంటే నాలుగవ పాలరాయి ఈ మూడు పాలరాళ్ల మధ్యకు వస్తోంది. అది స్ఫటికంలా ఏ రంగు లేకుండా ఉన్నది. బూడిద రంగులో కూడా ద్వంద్వత్వం ఉన్నది. స్ఫటిక స్వచ్ఛత మాత్రమే న్యూ ఎనర్జీ లక్షణం. దానిలో ద్వంద్వాల సమన్వయం కాదు కదా. అసలు ఆ ద్వంద్వాల ప్రసక్తే ఉండదు. ఈ నాలుగవ పాలరాయి వచ్చేసరికి మొదటి మూడు పాలరాళ్ళు తమ మధ్యనున్న కలతలను మరిచిపోయి జట్టు కడతాయి. ఆ మూడు కలిసి ఈ నాలుగవ దాన్ని తమ దగ్గరకు రానియకుండా చేయాలని ప్రయత్నిస్తాయి. ఓల్డ్ ఎనర్జీ పోయి న్యూ ఎనర్జీ వచ్చేటప్పుడు మనకు ముఖ్యంగా భుజాలు, వీపు నొప్పులు వస్తాయి. మన లోపల ఎమోషనల్ పోరాటం ఏదో జరుగుతుందట. ఆలోచనలో బ్యాలెన్స్ లేకుండా పోతున్నట్లు అనిపిస్తుంది. ఏ రంగు లేని స్వచ్ఛతకు మారుతున్నాం మనం. మనలోని పాతదనం ఈ కొత్తదనాన్ని నిలువరించాలన్న ప్రయత్నం చేస్తుంటుంది. పాత పాలరాళ్ళు ఈ క్రొత్త దానిని తమ మధ్యకు రానివ్వకూడదని ప్రయత్నిస్తాయి. కానీ తాను కొత్త దానిని కానని, వారితో కలిసి ఉండడానికి వచ్చానని కొత్త పాలరాయి వాటిని సమాధానపరుస్తుంది, స్నేహంగా మాట్లాడుతుంది. కొత్త పాలరాయి మన లోపల స్థిరపడుతూ పాత పాలరాళ్లతో సమన్వయమవుతుంది. పాత పాలరాళ్ళు కొత్త దానిని అంగీకరించే కొద్దీ మన లోపల ప్రశాంతత ఏర్పడుతూ వస్తుంది. ఈ కొత్త పాలరాయి పాత నాటి కంటే ఎన్నో రెట్లు బలమైనది. క్రమంగా ఈ నాలుగవ పాలరాయిదే పైచేయి అవుతుంది. పోరాడి అలసిపోయిన మూడు పాలరాళ్ళు ఈ కొత్త దాన్ని ప్రకంపనను స్వీకరించడం మొదలు పెడతాయి.
పాత ప్రకంపనలోని వాటి లక్షణాలు క్రమేణా చెరిగిపోతాయి. అంటే మూడు పాత రా పాత రాళ్ళు తమ రంగుల్ని క్రమేణా పోగొట్టుకుంటున్నాయి. దాంతో అన్నింటిలోనూ కొత్త బహుపరిధి వర్ణం ప్రకాశిస్తుంది. అన్నీ కలిసి ఒక్కటిగా మెలుగుతాయి, వెలుగుతాయి. ఒక్క రంగు ప్రత్యేకంగా కాకుండా అన్ని రంగులు కలిసిపోయి ఉంటాయి. కానీ వాటిల్లో ప్రతి రంగు స్పష్టంగా ఉంటుంది. ఈ మార్పులన్నీ వస్తాయి మనలో. ఇవన్నీ నాలుగవ పాలరాయి లక్షణాలు. ఈ ప్రభావం మిగిలిన మూడింటిపై పడుతుంది. ఈ దశలో మనం ద్వంద్వత్వం నుంచి బయటపడతాము, పై దశకు వెళతాము. అలా వెళ్ళటం ఐదు ఆరు ఏడు డైమెన్షన్లోకి రాదు. అసలు సంఖ్యనే చెప్పలేని ఒక సరిక్రొత్త డైమెన్షన్లోకి అంటే పరిధిలోకి వెళతాము. తదుపరి భాగం ఏమీ చేయకపోతే మనలో వస్తున్న మార్పులు. దివ్యమైన బ్యాలెన్స్ మనలోనే ఉన్నది. సీటింగ్ అరేంజ్మెంట్, మన పేర్లు, అవతలి వైపు వారి మానవ జన్మల గురించి తెలుసుకుందాం. ధన్యవాదాలు.